గౌరవ
Thank you అధ్యక్ష.
Question number 13440, Minister for Home.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి ప్రశ్నకి 2019-2022 కాలంలో ఎన్సీఆర్బి నేర నివేదిక ప్రకారం రాష్ట్రంలో 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న మొత్తం తప్పిపోయిన బాలికల సంఖ్య 10,119 మరియు 2022 సంవత్సరాల వరకు మాత్రమే భారతదేశంలో నేరాలపై డేటాని ఎన్సీఆర్బి విడుదల చేసింది అధ్యక్ష. కానీ టెంటేటివ్గా చూసుకుంటే 2024 వరకు కూడా 14,828 మిస్సింగ్ కేసులు అయితే నమోదవటం జరిగింది. ఏపీసీఐడి అనేది తర్వాత అటువంటి కేసులు అరికట్టడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటని పెట్టారు. ఏపీసీఐడి అనేది పిల్లల సమస్యలకు నోడల్ ఏజెన్సీగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టు నుండి ఆదేశాల ప్రకారం ఖచ్చితమైన అమలు కోసం రాష్ట్రంలో అన్ని పోలీస్ యూనిట్ అధికారులకు ఈ క్రింది మార్గదర్శకాలను మరియు సూచనలు జారీ చేయడమైనది. తప్పిపోయిన పిల్లల కోసం ప్రామాణిక నిర్వహణ విధానం ఏపీసీఐడి దీన్ని రూపొందించి ఖచ్చితంగా అమలు చేయడం కోసం యూనిట్ అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా శిశు సంక్షేమ పోలీస్ అధికారుల నియామకం కూడా 5/10/2008 తేదీ గల జీవో నెంబర్ 5 హోంశాఖ మరియు 11/12/2016 తేదీ గల జీవో ఎంఎస్ నెంబర్ 12 హోమ్ సర్వీసెస్ ప్రకారం అన్ని పోలీస్ స్టేషన్లోనూ కూడా నియమించడం జరిగింది అధ్యక్ష. గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం బచ్పన్ బచావ్ ఆందోళన ద్వారా రిట్ పిటిషన్ నెంబర్ 75/2012 అనుసరిస్తూ పిల్లల అక్రమ రవాణా లేదా దోపిడీకి సంబంధించిన సమాచారంపై తగిన కేసులు నమోదు చేయడానికి మరియు అనుసరించడానికి ఒక సర్క్యులర్ కూడా మెమో చేయడం జరిగింది అధ్యక్ష. ఫిర్యాదు విభాగం ఏర్పాటు, ఆపదలో ఉన్న పిల్లలను ఆదుకునేందుకు ప్రతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు సెల్ ఏర్పాటు చేయడం కోసం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కానీ అక్కడ ఇంప్లిమెంటేషన్స్ అయితే లాస్ట్ 5 ఇయర్స్ కొంచెం మందకొడిగా ఉన్నాయి అధ్యక్ష. మానవ అక్రమ రవాణా యూనిట్లు, ఇది యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అధ్యక్ష. ఇవి చాలా ప్రెస్టేజియస్గా తీసుకోవాల్సిన యూనిట్స్ ఇవి. ఇది మనందరం కూడా అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటప్పుడు 5 యూనిట్లు ఉండేవి. సపరేట్ అయిన తర్వాత 3 యూనిట్లు మనకి ఏలూరు ఒకటి, అనంతపూర్ ఒకటి, గుంటూరులో ఒకటి పెట్టడం జరిగింది. 25/6/2011 తేదీ గల హోమ్ సర్వీసెస్ నుంచి జీవో ఎంఎస్ నెంబర్ 165 మరియు 18/5/2020 తేదీ గల హోమ్ సర్వీసెస్ జీవో ఎంఎస్ నెంబర్ 47 ప్రకారం ఇది వరకటి 13 జిల్లా ప్రధాన కార్యస్థానాల్లోనూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాల విభజన తర్వాత స్థానిక ఏర్పాట్లు చేయబడ్డాయి మరియు కొత్త ఏహెచ్డియుల కోసం ప్రతిపాదనలు 26/7/22లో ప్రభుత్వానికి పంపడం జరిగింది. యాజ్ ఆఫ్ now అది ఇంప్లిమెంటేషన్ లేదు. డేటా మేనేజ్మెంట్, తప్పిపోయిన పిల్లల పోర్టల్ని తప్పిపోయిన పిల్లల డేటాను ట్రాక్ చేయడానికి మరియు ఇతర రాష్ట్రాలు, కేంద్ర ప్రాంత ప్రాంతాలతో డేటా పరస్పర మార్పిడికి వీలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు త్రైమాసిక నివేదికలు సమర్పించడం అయింది అధ్యక్ష.
Anuradha garu.
అధ్యక్ష,
2014 2019 వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రిగా అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో లా అండ్ ఆర్డర్ సస్యశ్యామలంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అనే దానికి ఒక ఉదాహరణ చెప్తాను అధ్యక్ష. దాచేపల్లిలో ఒక 5 సంవత్సరాల మైనారిటీ బాలిక మీద అత్యాచారం జరిగితే అతను దొరికేదాకా ఎవరైతే అత్యాచారం చేశారో అతని సంగతి మామూలుగా తేల్చను నేను అని ఒక మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారు మీడియా పర్సన్స్తో మాట్లాడినందుకు పర్యవసానంగా నేను గనక దొరికితే చంద్రబాబు నాయుడు గారు నన్ను బ్రతకనివ్వరు అని అతనికి అతనే ఊరేసుకొని చనిపోయాడు అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి అలాంటి మార్క్ ఆ రోజున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఆ మార్క్ వేశారక్క. ఇప్పుడు 2019 2022 వరకు ఎంతమంది చిన్నపిల్లలు మిస్ అయిపోయారు, ఎంతమంది ఆడవాళ్ళు మిస్ అయిపోయారు అని చెప్పి రాజ్యసభలో అడిగిన క్వశ్చన్కి సార్, ఇది నా ప్రూఫ్ సార్, అడిగినందుకు 2019 2022 వరకు 30,000 మంది చిన్నారులు కానీ ఆడవాళ్ళు కానీ మహిళలు కానీ మిస్ అయిపోయారు అధ్యక్ష. అసలు వీళ్ళు ఏమయ్యారో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇప్పుడు ఎంత డెస్పరేట్ సిచ్యుయేషన్ అంటే అధ్యక్ష, చిన్నపిల్లలు ఆడవాళ్ళందరూ ఏమో స్టేట్ దాటి మిస్ అయిపోయారు అధ్యక్ష. చిన్నపిల్లలు మగపిల్లలందరూ కూడా గంజాయి బారిన పడి జైల్లో ఉన్నారు అధ్యక్ష. రేపటి పౌరులు అనేవాళ్ళు ఏ రకంగా 2019 నుంచి 2024 వరకు రేపటి పౌరులు అని చెప్పుకునే పిల్లలందరూ కూడా ఎంత నిర్వీర్యం అయిపోయారో, ఎలా అయిపోయారు అనేది మీ సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అయితే నేను గౌరవ మంత్రివర్యులు గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ రాజ్యసభలో చెప్పిన నివేదిక 2019 2022 దాకా మేడం, అయితే 2022 నుంచి 2024 వరకు మిస్ అయిన సమాచారం మన దగ్గర ఉందా? ఉంటే ఏంటి పరిస్థితి? అదేవిధంగా ఈ మిస్ అయిన వాళ్ళందరినీ ఏదన్నా టాస్క్ ఫోర్స్ వేసి వీళ్ళందరినీ ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమం ఏమన్నా చేపట్టే పరిస్థితులు ఉన్నాయా? తర్వాత ప్రత్యక్షంగా మీరు కూడా అప్పుడు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు, మేము కూడా ఉన్నాం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అండి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మతి స్థిమితం లేని అమ్మాయిని తీసుకెళ్లి అత్యాచారం చేశారు అధ్యక్ష. గవర్నమెంట్ హాస్పిటల్లో, ఇక్కడే విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్. ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆ అమ్మాయిని పరామర్శించి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఆ కేసులన్నీ మళ్ళీ ఒకసారి రీఓపెన్ చేసి వాటి పరిస్థితి ఎక్కడి వరకు వచ్చింది అనేది ఏమన్నా వివరించగలుగుతారా? Thank you అధ్యక్ష.